అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
సామ దాన భేద దండోపాయాలతోటి శత్రువుని నాశనం చెయ్యాలి అన్నాడు. ఏమిటేమిటి నువ్వు అన్నమాట నాకు అర్థం కాలేదు అన్నాడు ధృతరాష్ట్రుడు. సామదాన భేద దండోపాయాలతోటి శత్రువును లొంగ తీసుకోవాలి అని సామాన్యంగా చెప్పేటువంటి రాజుని సామదాన భేద దండోపాయాలతోటి శత్రువుని నాశనం చెయ్యాలట, అది ఈ చేసేటువంటిది. ఇదేమిటయ్యా, ఈ నాలుగు ఉపాయాలతోటి కూడా నాశనం చేయడం ఎలా సాధ్యం అవుతుంది అన్నాడు. అయితే నీకు కథ చెప్తాను వినవలసింది అన్నాడు. ఓ అడవిలో ఒక నక్క ఉంది. నక్కే కాదు, ఆ నక్కతో పాటు దానికి ఇంకా స్నేహితులు చాలా మంది ఉన్నారు. ఒక ఎలుక ఒకటి, ఒక పెద్ద పులి ఒకటి, ఒక తోడేలు ఒకటి, ఒక ముంగిస ఒకటి, ఇవన్నీ కలిసి స్నేహం చేస్తున్నాయి, కలిసి స్నేహం చేస్తున్నాయి. ఈ స్నేహం ఎందుకయ్యా అంటే, వీళ్ళందరూ కలిసి కూర్చుని ఉన్నప్పుడు ఆ అరణ్యంలో బాగా బలిసిన దుప్పి ఒకటి ఉంది. దాన్ని పట్టుకుని చంపుదామని వీళ్ళందరూ కలిసి ప్రయత్నం చేసినా కానీ అది దొరకటం లేదు, తప్పించుకుని పారిపోతుంది. దీన్ని ఎలాగ చంపడం, దీని మాంసం తినడం ఎలాగా అని అందరూ కూడా ఆలోచించారు.
మీరు చేస్తామంటే ఉపాయం నేను చెబుతాను అని చెప్పి నక్క. సరే చెప్పమన్నారు. ఏమీ లేదు, అది పారిపోతుందంటే ఎందుకు పారిపోతుంది? దాని పిక్క సత్తువు కొద్దీ అది పారిపోతుంది. అంచేతను పారిపోవడానికి వీలు లేకుండా దాని కాళ్ళకి మనం అపకారం చేశామంటే ఇక అది పారిపోలేదు, మనం పట్టుకు చంపేసేయచ్చు అన్న. మరి అదేలాగా కాళ్ళకి దొరికితే కదా కాళ్ళకి ఏమన్నా ఇచ్చేయడానికి. దోమల్ని చంపడం ఎలాగా అంటే ఈ మందు చల్లండి, అంతకి చావకపోతే దోమను పట్టుకుని దాన్ని నోట్లో పోయండి, ఇంకా చావకపోతే నలిపేయండి అన్నట్టు. ఇదిగో అలా ఉంది లేడీని చంపడం ఎలాగా అని చెప్పానంటే, దాని కాళ్ళు పనికి రాకుండా చేయడానికి మనకెవరికి శక్తి లేదు కానీ మన ఎలకకుంది అన్నాడు. అది ఎంత పరిగెత్తగలిగిన లేడైనా పడుకుని నిద్రపోతుంది కనుక ఆ నిద్రపోయేటప్పుడు ఈ ఎలుక వెళ్ళి ఏం చేయాలంటే దాని పాదాల దగ్గర కొరికేయాలి. కొరికితే అది పరిగెత్తలేదు, అప్పుడు నువ్వు వెళ్ళి చంపాలి అని పెద్ద పులికి చెప్పాడు. సరే అలాగే ఎలుక వెళ్ళింది. ఎలుకకి ఆ గుణం ఉన్నది. సామాన్యంగా సరిగ్గా భీష్ముడు మళ్ళీ రాజనీతి చెప్పేటప్పుడు చెబుతాడు, ప్రభుత్వము ఎదుటివాడి దగ్గర నుంచి డబ్బు తీసుకునేటప్పుట ఎలుక గోరు దగ్గర కొరికినట్టుగా డబ్బు తీసుకోవాలి అన్నాడు. నిద్రపోతూనే ఉంటాం, మనకు మెలకు రాదు. ఒక్కొక్కప్పుడు ఆ గోళ్ల కింద ఉండేటువంటి మాంసాన్ని ఎలుక కొరికేస్తుంది. అలాంటి వాళ్ళని నేను చూశాను ఒకడిని కొరక కొరకడం. వాళ్ళ వాడి మెలకు రాకుండగానే అక్కడ ఆ మాంసాన్ని కొరుకుతుంది అది. అలా చెయ్యాలి అన్నాడు. ఈ ఎలుక వెళ్లి మొత్తానికి లేడిని అలా కొరికి కూర్చోబెట్టింది. అది పాపం మళ్ళీ వీళ్ళ దగ్గరికి మిగతా ప్రాణులు దగ్గరికి వెళ్ళేటప్పటికి అది పరిగెడదామనుకుంది, కాళ్ల నొప్పుల వల్ల పరిగెత్తలేకపోయింది. పెద్ద పులి చంపేసేసింది. ఆ తిందామని గాండ్రుమని గర్జించింది. ఆగండి అంది ఒకసారి నక్క. సరే అందరూ ఆగారు. ఎర్రిమొహల్లా ఉన్నారు. ఎన్నాళ్ళ నుంచో చంపుదాం అనుకుంటున్నాం, మనకు సాధ్యం కాలేదు, ఇన్నాళ్లకి దొరికింది. ఇలా ఆచారం అనాచారం లేకుండా ఈ మణి తినేసేయడమేనా ఈ లేడిని ఈ దుప్పిని అని. సరే అయితే పాపం దీని ఉపాయం మూలానే ఇది దొరికింది, ఇది చెప్పినట్టే తిందాము అనుకున్నాయి మిగిలినవి. నేను పక్కనే ఉంది గంగానది, హాయిగా వెళ్ళి అందరూ స్నానం చేసి మడిబట్టలు కట్టుకురండి, తర్వాత భోజనం చేయొచ్చును అని. అంటే వీళ్ళు అందరూ కూడా వెళ్ళారు వెర్రిమొహాలు వేసుకుని గంగానదిలో స్నానం చేశారు. ముందర పెద్ద జంతువు కనుక మనం చంపాం, పెద్దవాట మందే అనుకుని పెద్ద అంగల వేసుకుంటూ పెద్ద పులి వచ్చింది. వచ్చేటప్పటికి ఇక్కడ నక్క మొహం వేళ్లాడేసి కూర్చుని, ఇది స్నానం చేయలే, మిగిలిన వాళ్ళందరినీ స్నానం చేయమంది కానీ ఇది అక్కడ కూర్చుంది, వేళ్లాడేసి కూర్చుంది మొహం. ఏమిటి అంత విచారంగా ఉన్నావేంటి, ఇప్పటిదాకా హుషారుగా ఉన్నదా నువ్వు అని పెద్ద పులి అడిగింది. ఏం చేయమంటావు, అందరం ఏకంగా చేశాము, ఏకంగా అనుభవిస్తాం అనుకున్నాం, ఇలా అయిపోతుంది అనుకోలేదు అందుకు. ఏమిటో చెప్పు అని. నువ్వు అలా వెళ్ళావా, ఎలక నా దగ్గరికి వచ్చింది, ఈ పెద్ద పులి ఏమిటో గొప్పదనుకున్నా నేను, గాండ్రు గాండ్రు అంటూ నా అంతటిది లేదని చెబుతూ ఉంటుంది కానీ ఇంత పనికి మాలిందని నేను అనుకోలేదు అంది. ఏం చూసావే పెద్ద పులిలో పనికి మాలింతనము అని నేను అడిగాను. ఏమిటేమిటి, సింహానికి అనవసరంగా మృగరాజత్వం ఇచ్చారు కానీ నేనే మృగరాజునంటుంది. అలాంటిది ఇంత పనికి మాలిన ఎలకని నేను కొరికితేనే కానీ ఇది చంపి తినలేదు, ఇక దాని పౌరుషమేముంది అని నిన్ను ఆక్షేపించిందయ్యా ఎలక అందిట.
అయితే ఆ మాట అందిన మాట అంత మాటను, ఇంత పౌరుషహీనమైన ఈ మాంసం నేను తింటాను, ఇది నాకు అక్కర్నే లేదు అని చెప్పి పెద్ద పులి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అది మాంసాన్ని విడిచిపెట్టేసి నీకు పౌరుషం లేదని నిన్ను ఆక్షేపించింది అన్నాడప్పటికీ అదేమో బయలుదేరి వెళ్ళిపోయింది. ఇక ఆ తర్వాత ఎలుక వచ్చిందిటండి. అలా ఉన్నావేమని ఎలుకైంది. ఏం లేదు, ముంగి సంధి నాతోటి విషంతోటి సమానం, ఇది పెద్ద పులి కొరికి చంపింది అంటేను, అంచేతను దీనిని నేను తిన్నండి, ఈ లేడి మాంసాన్ని మాత్రం నేను తిన్ను, మీరందరూ లేడి మాంసం తినండి, నాకు ఎలకంటే ఇష్టం, అంచేత ఎలకని నేను తింటాను అని నిన్ను అంది. నిన్ను అత్తింటినిట, మేమందరమునేమో లేడి మాంసం తినాలిట, స్నేహంలో ఇంత అపరాధం ఇంత తప్పు చేయొచ్చునా, అందుకని వీళ్ళ బుద్ధులు చూస్తే నాకు బెంగగా ఉంది అని గబుక్కుని ఇది వెళ్ళిపోయి కలుగులో దూరిపోయి పైకి రమ్మన్నా కానీ రావడం మానేసేసింది. ఇక్కడి నుంచి ఎలక కాస్త హరిగిపోయి అది వెళ్ళిపోయింది. అంతలోకి తోడేలు బయలుదేరి వచ్చింది స్నానం చేసి. రాగానే మళ్ళీ ఇదందిట, అవును వ్యధ మరీ పొగరబోతు వాళ్ళతోటి మనం స్నేహం చేయకూడదనుకో, నువ్వేం అపకారం చేశావని పెద్ద పులికి నీ మీద ఎంత కోపంగా ఉంది అందిట బుట్టి పుణ్యం. నా మీద నేనేం అపకారం చేశాను, నా మీద కోపం ఎందుకు అందిట. నాకేం తెలుసును, తోడేలును రాని చంపేస్తాను, దాన్ని ఒక్కటి నేను ఒక్కడిని చంపితే దానికి ఇది లేదు, మా ఆవిడ మా పిల్లలు మేమందరం కలిసి తినాలి, దాన్ని వెళ్ళి పిలుచుకుని వస్తానని వెళ్ళింది. ఇప్పుడు పెద్ద పులి భార్యని బిడ్డల్ని తీసుకొస్తుందట, అందరూ కలిసి నిన్ను చంపుకుని తింటారట, నాకు మహా బెంగగా ఉంది అని. అక్కడి నుంచి అదే పరుగు. ఆ తోడేలు ఇంకక్కడ నిలబడకుండా ఇక్కడ స్నానం చేసింది, పెద్ద పులి ఇక్కడ దాకా వచ్చింది, దీంతో మాట్లాడింది, వెళ్ళింది ఎంతవరకు తెలుసు. వాళ్ళని తీసుకురావడానికి వెళ్ళింది అంటే ఇది కూడా పారిపోయింది. సకలత్రస్తు ఈ హాయాతి పురుష యదనంతరం, ఏం చేస్తే బాగుంటుందో నువ్వే చేయండి, పారిపోమ్మని మాత్రం ఇది చెప్పలే, ఇది చెప్పడం ఎందుకు, అదే పారిపోయింది. అంతా అయిన తర్వాత మెల్లిగా ముంగిస బయలుదేరి వచ్చింది. ముంగిస బయలుదేరి ఎవరు శత్రువులు ఎవరూ లేరు. ఏమిటి దగ్గరికి వచ్చేటప్పటికి రాగానే దానితో అందిట, చూసావా నా పౌరుషం అందిట ముంగిసతోటి. ఏమిటందిట తెల్లబోయి ఒక్క లంపకాయ కొట్టేటప్పటికి పెద్ద పులి పారిపోయింది, ఆ జాడించేటప్పటికి తోడేలు వెళ్ళిపోయింది, అందరూ కూడా నా భుజబలానికి బెదిరిపోయి హడిలిపోయి పారిపోయారు వాళ్ళు. ఇక నువ్వొక్కదానే మిగిలేవు, రా నాతోటి యుద్ధానికి అందిట. సరే, అది పెద్ద పులే దెబ్బతిని పారిపోయిందంటే తోడేలు పారిపోవడం చూస్తుంది ఇది. అందరూ పారిపోయారంటే దీంతో నేనేం చేయగలను, ఏమో దీనికి ఏమి శక్తి ఉందో మనకెందుకు గోళ అని చెప్పని పారిపోయింది అది. అంచేత అబ్బాయి సామంతో దానంతో భేదంతో దండంతో శత్రువుల్ని ఓడించడం అంటే ఇది.
ఉట్టి కబుర్లతోటి ఇంతకంటే చేసింది ఏం లేదు కదా, దాని మీదకి దా అది అన్నది లేదు, ఇది పెట్టింది లేదు, అలాగా లేనిపోయినటువంటి మాటలు చెప్పి నమ్మేటట్లుగా ఉపయోగించి చివరికి అందరినీ లొంగ తీసుకుని ఇది ఒక్కటి తీరుబడిగా ఈ కాలి వేళ వేలు రేపొద్దున అని ఇలాగ మొత్తం దాని మాంసం అంతా కూడా అది ఒక్కటి తెచ్చింది. కనుక రాజు అయినటువంటి వాడు, పరిపాలకుడు అయినటువంటి వాడు తన వర్గంలో వాడే అయినా ఒకడిని చంపడానికి ఒకడిని పాడు చేయడానికి తనకు అన్ని విధాలా సహకరించిన వాళ్లే అయినా వాళ్ళకి వాటా ఇవ్వకుండా తానే కాజేయడం అంటే ఏమిటో ఇదిగో ఇందులో ఉంది. అంచేత శత్రువులైనటువంటి వాళ్ళని ఇలా చూడాలి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.